చిత్తూరు పుంగనూరు పట్టణంలో జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ గాజుల భాస్కర్ రైతుల సమస్యలపై స్పందించారు. గత మూడు సంవత్సరాలలో టమోటో, బొప్పాయి, మామిడి పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, యూరియా సరఫరాలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమై రైతులు రోడ్లపై నిరసనలు చేస్తున్నారని తెలిపారు. బొప్పాయి పంటకు కొనుగోలు లేక నష్టం, మామిడి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లేకపోవడం కూటమి ప్రభుత్వాన్ని రైతు వ్యతిరేకంగా నిరూపిస్తున్నదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఆయుబ్ బాషా, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాలేదు. రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఈ ప్రభుత్వము రైతు వ్యతిరేక ప్రభుత్వము అని నిరూపించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ఎప్పుడూ రైతులకు వ్యతిరేకి. మీరు కానీ మీ ప్రభుత్వాలు కానీ మీరు చేసే అభివృద్ధి అంతా పేపర్లలో, టీవీల్లో ఆర్భాటాలు, రోజుకొక ఈవెంట్ తప్ప అభివృద్ధి అనేది శూన్యము. ప్రతి నెల ఒక ఈవెంట్ చేయడము, మీ ఆర్భాటాలు మీ గొప్పలు చెప్పుకోవడము, సూపర్ సిక్స్ అండము, super six success, super flop అయిందయ్యా. మీరు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు మూడు సిలిండర్లకు బదులు ఎన్ని సిలిండర్లు ఇచ్చారు? ఏ గ్రామం కన్నా రాండి, ఏ గ్రామంలో ఒక పది సిలిండర్లు ఎవరికన్నా ఇచ్చారా? గ్రామానికి ఒకటి రెండు సిలిండర్లు ఇచ్చి మేము ఇచ్చేసాం పండగ చేసుకోండి అంటారు. అలాగే రైతులకు కూడా మీరు ఇవ్వాల్సిన రైతు భరోసా సంవత్సరం తర్వాత, ఒకటిన్నర సంవత్సరం తర్వాత మీరు ఇచ్చిందంట ఏడు వేల రూపాయలు. ఏడు వేల రూపాయలు ఇచ్చి పండగ చేసుకోండి అంటే రైతులకు పండగ అయిపోతుందా? కాదు కదా. రెండు ఎకరాలు రెండు ఎకరాల పొలం ఉండే రైతుకు పది మంది కూలీలు పెడితే ఒక రోజు ఏడు వేలు కాదు ఎనిమిది వేలు ఖర్చు వస్తుంది. మీరు ఇచ్చే ఏడు వేల సహాయము రైతుకు ఒక్క రోజు కూలీలకు మాత్రమే సరిపోతుంది. అందుకనే రైతుల మీద మీరు దయవుంచి దృష్టి పెట్టండి. మేము రైతు వ్యతిరేకి కాదు అని నిరూ నిరూపించుకోవడానికి మీకు ఒక అవకాశం ఇది. లేదు చంద్రబాబు నాయుడు అంటే రైతు వ్యతిరేకి అని